కానీ ఆమెకు పొజిషన్ వచ్చినప్పుడు దాన్ని నిస్వార్థంగా పనిచేసి ఎక్కడ కూడా గర్వం అనేది కనిపించదు ఆమెలో. ఒకవేళ వచ్చినా నాకు ఇది వచ్చింది ఇలా చేసిన గర్వం కనిపించదు. ఆ రెండు ఉన్న మంచి లక్షణాలు ఆమెకి ఆమె ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాయి. ఆమె ఆల్రెడీ సివిల్ సప్లైస్ దాంట్లో, ముఖ్యంగా ఫుడ్ కార్పొరేషన్ దాంట్లో డైరెక్టర్గా పనిచేస్తా చాలా చోట్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు. ముఖ్యంగా ఈ గోడౌన్స్ సరిగా యూజ్ చేసుకోవడం లేదు అంటే దాన్ని గవర్నమెంట్ గోడౌన్స్ పెట్టుకునేసి వాటిని క్లియర్ చేయకుండా కమర్షియల్గా ప్రైవేట్ గోడౌన్స్ ఇవ్వడం గవర్నమెంట్ ఒక విధంగా నష్టము. దాంట్లో చాలా రాజకీయాలు ఉంటాయి. అలాంటి వాటిని ఉన్నత స్థాయికి తీసుకు ఈవెన్ ఆమె కేంద్ర మంత్రి కూడా కలిసి వచ్చినారు, కలిసి అన్ని స్థాయిలో పోరాడి అదే కసాపురంలో టెంపుల్లో మెంబర్గా ఉండి అక్కడ కూడా మంచి దైవ సేవ కూడా చేస్తున్నారు. రీసెంట్గా వచ్చేసి సివిల్ సప్లైస్ విజిలెన్స్ టీంలో మెంబర్గా ఇప్పుడు ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఈ civil supplies and misuse of rice అండి, ఇలాంటి వాటిని అంటే పేదవాళ్ళకి ఇస్తున్న రైస్ వాటిని పక్కదారి పట్టించేసి వాటిని వేరే వేరే దేశాలకు పంప ఇలాంటివి ఎక్కువ జరుగుతుంది. దాని మీద గవర్నమెంట్ పర్టికులర్గా ఉంది. దాంట్లో ఒక సివిల్ సప్లైస్లో ఒక విజిలెన్స్ బాడీ ఉంది, దాంట్లో వచ్చేసి మెంబర్గా తీసుకున్నారు మేడం. దాంట్లో ఎందుకు తీసుకున్నారు అంటే నిస్వార్థ సేవ, అంటే దాన్ని తీసుకొని సంపాదించుకున్న వాళ్ళు ఉంటారు, ఉన్నది పోగొట్టుకున్న ఉంటారు, రెండో కోవకు వచ్చింది దాన్ని ఉన్నదాన్ని ఖర్చు పెట్టేసి సేవ చేయడం. కాబట్టి ఈ సందర్భంగా పురస్కరించుకొని మన యోగా మెంబర్ కాబట్టి చాలా చాలా నుంచి మనకు సుపరిచితురాలు కాబట్టి మేడం గారు ఇక్కడ రమ్మని కోరుతున్నాము, విజయలక్ష్మి మేడం గారు. అట్లనే సారు కిరణ్ సార్కి రీసెంట్గా వచ్చినా కూడాను ఉత్సాహంగా అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటారు. మేడం గారు రమ్మంటున్నాము. అదేవిధంగా మన ఎంఆర్ మేడం గారు విజయలక్ష్మి మేడంకి సన్మానం చేస్తారు ఇప్పుడు మన అందరి తరఫున. సార్ రండి, మీరంటే వేయండి మేడం, మన సార్ ఇంకోటి వేయలేరు.
కిరణ్ వచ్చేయి.
లేదు సార్.
ఇదే కిరణ్ అబ్బాయి తెరవనికలే.